శ్రీకాంత్ భాయ్ రా.
ఇంకా చూడు భయ్యా, నీ పేరు ఏం పేరు? నీ పేరు అది
red ambulance మాపి వెంటనే పోవాలి.
పోలే పోవాలి.
వలస వచ్చిన red ambulance మాపి వెంటనే పోవాలి.
పోవాలి పోవాలి. Red ambulance go back. Red ambulance go back.
తీరబ్బా, ఒక నిమిషం.
Red ambulance వద్దురా.
వద్దురో నాయన.
red ambulance వద్దురా. వెళ్ళిపోవాలి.
తెలంగాణ రాష్ట్రం నుంచి red ambulance వెంటనే తెలంగాణ red ambulance వెంటనే.
వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి.
Go back. Red ambulance. Go back.
Red ambulance.
Go back.
Red ambulance.
Go back.
Red ambulance.
Red ambulance.
Red ambulance. Red ambulance. Go back. Red ambulance. Go back. Red ambulance. Red ambulance నశించాలి.
నశించాలి, నశించాలి.
red ambulance నశించాలి.
నశించాలి, నశించాలి.
red ambulance నశించాలి.
ప్రైవేట్ అంబులెన్స్ ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రైవేట్ అంబులెన్స్ ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రైవేట్ అంబులెన్స్ ఐక్యత.
వర్ధిల్లాలి.
మీడియా మిత్రులు నమస్తే అన్న.
కొంచెం గట్టి చెప్పండి.
నా పేరు నక్క మహేష్, తెలంగాణ ప్రైవేట్ అంబులెన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం, హైదరాబాద్లో ఉన్న పర్ ప్రైవేటు అంబులెన్స్ల మీద దోపిడీ చాలా పెద్ద జరుగుతున్నది. ఈ హైదరాబాద్లో red ambulance అనే సంస్థ చైనా ఏజెంటు ఈరోజు హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ పెత్తనం చేస్తున్నాడు.
ఈటీవీలో
ఈరోజు వేల మంది, నాలుగు వేల నుంచి ఐదు వేల మంది పైన అతను పెత్తనం చేస్తున్నాడు. మేము గత ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇక్కడ సర్వీస్ చేసుకుంటూ మేము ఉన్నాము. గత ఏడు సంవత్సరాల నుంచి అతను వచ్చి గత ప్రభుత్వం పెద్దలు I T minister K T R P A Tirupati అనుసంధానంతో ఈ రెడ్ అంబులెన్స్ అనే సమస్యకు సపోర్ట్ చేసుకుంటూ అతను ఈరోజు ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం ఆయనకు అప్పచెప్పింది. మేము ఒకటే అడుగుతున్నామన్న, మీరు ఉన్న హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళో వచ్చి అతనికి మీరు అతనికి అప్పచెప్తే హాస్పిటల్ మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు మేము ఎక్కడ పోవాలి? ఈరోజు ఓట్లు కావాలంటే తెలంగాణ వాళ్ళు కావాలి, మీకు హైదరాబాద్ వాళ్ళు కావాలి, ఓట్లు కావాలంటే. ఏదైనా వ్యవస్థలు ఏదైనా హైదరాబాద్ డబ్బులు వచ్చేది ఉంటే కమిషన్లు కక్కుర్తి పడి ఎవడో ఏ ఎక్కడ వేరే స్టేట్కి వెళ్ళి వచ్చిన వానికి మీరు అప్పచెప్తారు. అది చైనా ఏజెంట్ అతను, రెడ్ అంబులెన్స్ అతను ప్రదీప్ సింగ్ అతను. ఇక్కడ సరే మాకు ఎక్కడ హాస్పిటల్లో కిరాయిలు వస్తలేవు, గత మూడు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి కిరాయిలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. సరే ఎవడైతే రెడ్ అంబులెన్స్ సంస్థ ఉందో ఆయన దగ్గరికి పోయినాం. పోయిన తర్వాత అతను ఒక బండికి ఏం డిమాండ్ చేస్తుండంటే ఒక బండికి డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేలు ఫర్ ఇయర్. సరే అని అట్లా కూడా కట్టినాం. కట్టిన తర్వాత అతను ఏం చేస్తుండే, ఒక కిరాయి పైన నలభై ఫార్టీ ఫార్టీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుండు. వన్ ఇయర్ ప్యాకేజ్ తీసుకుంటుండు, ఫార్టీ పర్సెంట్ మళ్ళా అదనంగా మామూలుగా ముక్కు పిండి వసూలు చేస్తుండు. అదే కాకుండా ఇప్పుడు మేము కిరాయిలు ఇవ్వట్లేదు, డబ్బులు తీసుకుని కూడా కిరాయిలు ఇవ్వట్లేదు. మేము మా యూనియన్ ప్రెసిడెంట్, మా యూనియన్ తరఫునకి వెళ్ళి మా సభ్యులు నేను అందరం కలిసి అతను పోయి అడిగితే, మీరు ఇవ్వని చెప్పుకున్నా నాకు భయం లేదు, ఇవ్వని చెప్పుకుంటే చెప్పుకోండి, ఏం చేసుకుంటే చెప్పుకోండి ఆయన ఒకటే అంటుండు. ఎందుకు నీకు ఇంత, నువ్వు ఏడ ఉంటున్నావు, ఇది పంజాబ్ కాదు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ తెచ్చుకుని దేనికోసం మేము
ఇప్పుడు రెడ్ అంబులెన్స్ వల్ల మీకు వచ్చిన
చూసిన నష్టమే ఉందన్న. మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ ఎన్ని అంబులెన్స్ ఆగున్నాయి చూడండి. ఇదే కాదు, ఈ హైదరాబాద్లో ఎల్బీనగర్లో బండ్లు ఉంటాయి, ఇక్కడ బండ్లు ఉంటాయి, గాంధీకాడ బండ్లు ఉంటాయి, పంజాగుట్టలో మన శేర్లింగంపల్లిలో బండ్లు ఉన్నాయి, ఎన్నో బండ్లు ఏడు ఆయన బండ్లు ఆడిన ఆయన అన్న ఈఎంఐలు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. ఈరోజు ఒక బండి ఈఎంఐ కట్టాలంటే అప్పులు తేవాల్సి వస్తుంది, అప్పులు కూడా పోలిస్తారు మాకు. మీ రోజు ఫై ఫైనాన్స్ వాళ్ళు అడగండి, మా బండ్ల పైన ఎన్ని ఈఎంఐ డ్యూలు ఉన్నాయో అడగండి ఒకసారి. ఒక్కొక్క బండికి నాలుగు మూడు ఈఎంఐ డ్యూ ఉన్నాయి. మేము ఏడు తెచ్చి కట్టాలి, మేము ఎట్లా బతకాలి? మేము మా అమ్మ నాయన, మా అమ్మయ్య, మా అమ్మ మా పిల్లల మీద పుస్తకాలు తెచ్చి అమ్ముకున్నాం కూడా, అవి కూడా సరిపోక మా పొట్ట తిప్పల కోసం ఇంకా నడుస్తూనే ఉన్నాం. మాకు తెలంగాణ గవర్నమెంట్ న్యాయం చేస్తే సీఎం రేవంత్ అన్న గారు మాకు న్యాయం చేస్తాడని మేము ఇంకా ఆశతో ఉన్నామన్న. లేని ఎడల మేమందరం వీనే చచ్చిపోతామని.
red ambulance వల్ల మీకు.
రాష్ట్రం ఏముందన్న, మాకు కిరాయిలు రావట్లేదు. మొత్తం హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం అతని దగ్గరనే ఇప్పుడు రెడ్ అంబులెన్స్ వాడు టైఅప్ అయి ఉన్నాడు.
సై సై తెలంగాణ వ్యాప్తంగా వచ్చే రోగుల కాడ గట్టిగా వసూలు చేస్తారు.
ఈ తెలంగాణ హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ మొత్తము రెడ్ అంబులెన్స్ అతను టైఅప్ అయి ఉన్నాడు. ఇక మా కిరాయిలు ఎడికి వస్తాయి? రావు. ఆయన దాటి మా కిరాయిలు రావే రావు. ఇప్పుడు అదనంగా ఆయన వంద బండ్లు తెచ్చుకొని ఆయన బండ్లు నడుపుకుంటున్నాడు, మా కిరాయిలు కూడా ఇవ్వట్లేదు. ఇచ్చినా కానీ చిన్న చిన్న కిరాయిలు ఇస్తున్నారు. ఇస్తే పోతే పోరు, లేకపోతే లేదని మా మీదనే దౌర్జన్యం చేస్తున్నారు. ఇంకోటి, నేను ఒకటే వీళ్ళను గవర్నమెంట్ ఒకటే కోరుకుంటున్నాం, మీకు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఆ వ్యవస్థను ఇక్కడికి వెళ్ళి నిషేధించాలి హైదరాబాద్ నుంచి.
అంటే రెడ్ అంబులెన్స్ ఎవరి అండదండలతో ఇక్కడ చలమణి అవుతుంది అనుకుంటున్నారు?
గత ప్ర ప్రభుత్వం పెద్దలు, IT minister, అతని పిఏ అనుసంధానంతో నడుస్తున్నది అది. మేము ఆల్రెడీ అతను ఫోన్ చేస్తే అతను కూడా మాకు కాల్ చేసి లైట్ తీసుకుని అని చెప్పిండు గత ప్రభుత్వం పిఏ. ఆయనకి ఎందుకు అంటున్నాం మేము, మేము ఓట్లేసి గెలిపేయాలి మీతోటి, మళ్ళీ మాకు వాళ్ళతో మీకు అలా టైఅప్ అయితే మీకు ఏమొస్తుంది, తీసుకోండి మీ కమిషన్ మీరు తీసుకోండి. తీసుకుంటే మాకు మాకు మా మమ్మల్ని ఎందుకు రోడ్డు మీద వేస్తారు మీరు? మేము ఇలా రోడ్లో పడ్డాం.
ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఏమైనా కలిసిండ్రా?
అతను కూడా మాకు న్యాయం చేసి హామీ ఇచ్చిండు. హెల్త్ మినిస్టర్ రాజనరసింహ సార్ని కూడా కలిసినాం. ఆయన కూడా అందరు అధికారులతో మీటింగ్ పెడదామని ఆయన కూడా త్వరలో పెడదామని చెప్తుండు. సార్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, దయ ఉంచి మా మీద ఎంత త్వరగా మీరు అంత త్వరగా చేస్తే మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు.
అంటే ఎవరికి ఎవరికి ఫోన్ చేశారు మీరు?
మేము రెడ్ అంబులెన్స్ ఫోన్ చేస్తే అతను వేరే అతను పిఏ తోటి మాకు ఫోన్ చేపిస్తాడు.
ఏపీ ఏపీ ఎవరు అతను?
తిరుపతి కేటీఆర్ పిఏ తిరుపతి.
ఏమంటారు ఆయన?
ఆయన ఏమన్నాడు, మాట్లాడతాం లేదు నేను మాట్లాడి చెప్తా అంటున్నా. ఆయన ఒకటే ఫోన్ ఫోన్ చేసిండు. ఏమైంది విషయం అంటే ఆయన వల్ల ఇంతమంది మేము రోడ్డున పడ్డామంటే సరే నేను మాట్లాడతాను ఫోన్ కట్టేసిండు అంతే, ఇంకేం మాట్లాడలేదు. నేను ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదు. యజమానులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మీరు మా మీద దయ ఉంచి ఈ తెలంగాణ హైదరాబాద్ ఉన్న ప్రైవేట్ అంబులెన్స్లను కాపాడాల్సింది మీ బాధ్యత అని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఇక్కడ ఉన్న కార్పొరేట్ యజమానులకు.